ఆకలి కొన్న వారికి ఇస్తాను. నా కోసం తెచ్చారు, మంచి భోజనం తెచ్చారు, స్టార్ హోటల్ నుంచి తెచ్చారు, గుమ్మ గుమ్మ గుమ్మని వాసన వస్తుంది. అయినా సరే నేను అది తినకుండా ఏం చేశాను, ఎవరైతే ఆకలి కొని ఉన్నారో వారికి ఆ ప్యాకెట్ ఇచ్చాను. ఇప్పుడు ఇవ్వటం వల్ల నేను ఏం చేశాను, వస్తున్నాను కదా. ఇతరుల ఆకలి తీర్చడానికి నేను చేసే ఉండే పస్తు దేవునికి ఇష్టమైన ఉపవాసం. ఎంతమందికి అర్థమైంది? హలో, మీరందరూ చూస్తున్నారు కానీ రెస్పాండ్ సరిగా ఇవ్వట్లేదు. ఓకే బ్రదర్స్, అర్థమైందా మీ అందరికీ? మనకున్నదాన్ని తినకుండా మానేయటం ఏర్పరచుకున్న ఉపవాసం. మనకున్నదాన్ని తినే అవకాశం ఉన్నా కానీ ఎవరికైతే ఆకలేస్తుందో, ఎవరికైతే లేదో వారికి మనకున్న ఆహారాన్ని ఇచ్చి మనం పస్తుంటాం కదా, అది దేవునికి ఇష్టమైన ఒక చిన్న సాక్షి చెబుతుంది. అంటే జరిగింది. నేను విశాఖపట్నంలో రాత్రి పదకొండు పన్నెండు పన్నెండు వరకు వాక్యం చెప్పి అన్నం తినడానికి కూడా అవకాశం లేక పరిగెత్తుకుని వెళ్ళి ట్రైన్ ఎక్కాను. విజయవాడలో ట్రైన్ మారి వరంగల్ వెళ్తున్నాను. వరంగల్కి గోల్కొండ ఎక్స్ప్రెస్ అనే దాని ట్రైన్ ఎక్కాను నేను. ఎక్కి బాగా ఆకలేస్తుంది, బ్రష్ చేసి ఇడ్లీ వడ ప్యాకెట్ తీసుకున్నాను. ప్యాకెట్ తీసుకు కిటికీ దగ్గర కూర్చున్నాను. కిటికీ దగ్గర బా నాకు బాగా ఆకలేస్తుంది. సరే ట్రైన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవుతుండగానే ఒక ఆయన కిటికీ దగ్గరికి వచ్చి, అయ్యా ఆకలేస్తుంది సార్, నాకు ఆకలేస్తుంది సార్, మూడు రోజులైంది అన్నం తినని ముఖం దిగాలుగా పెట్టాడు. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు కూడా ఆకలేస్తుంది, నాకు కూడా వాడు అడుగుతున్నాడు, నేను అడగలేదు. ఇప్పుడు ఏం చేశానంటే, సరే నేను ఎలాగా రాత్రి అంతా ఉపవాసం ఉన్నాను కదా, ఇంకో నాలుగు గంటలు వరంగల్ ప్రయాణం, నాలుగు గంటలు వెళ్ళిపోతాను, అక్కడ ఏదో ఒకటి ఏర్పాటు చేస్తా, దారిలో ఎవడన్నా వస్తే కొనుక్కుంటానులే అని నాకు నేను తినబోయే ఆహారాన్ని వాడి చేతికి ఇచ్చే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఉన్న ఆహారాన్ని తినకుండా మారడం, చెప్పండి, దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం. మనకున్న ఆహారాన్ని లేదు అని తెలిసి తెలుసుకొని లేని వాని ఆకలి తీర్చినప్పుడు మనం పస్తుంటాం కదా. లేదు అర్థమవుతుందా?
వాళ్ళకి పెట్టడం వల్ల మనం ఏమైనా మనం పస్తున్నాం. అది దేవునికి ఇష్టమైన ఉపవాసం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం మనకున్న ఆహారం తిని మానేయటం వల్ల ఈ ఉపవాసంతో అపవాదితో యుద్ధం చేస్తాం. మనకున్న ఆహారాన్ని లేని వాళ్ళకి పెట్టి పస్తుండడం వల్ల దేవునికి మనం ప్రియమైన వారిగా మారిపోతాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు సంఘం ఏమైందో తెలుసా? సంఘం ఏమైందంటే ఉపవాస ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఏర్పరచుకున్న ఉపవాసాలు చేస్తున్నారు కానీ దేవునికి ఇష్టమైన ఉపవాసాలు చేయట్లేదు. ఆది సంఘం ఇతరులను ఆదరించడానికి వారి ఆహారాన్ని తినడం మాని పోగు చేసి ఆ సంఘ కాపు సంఘ యొక్క నాయకులకు అప్పచెప్పి పేదవారిని ఆదరించమని చెప్పేవారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు ఉప ఈ దేవునికి ఇష్టమైన ఉపవాస ప్రార్థన చేయడం ప్రారంభిస్తే మీకున్న ఆహారాన్ని పేదలకు అందించడానికి మీ సేవకులకు మీ నాయకులకు అప్పచెబితే వారు వెళ్ళి ఇతరుల ఆకలి తీర్చగలిగితే మీ ఉపవాసం దేవునికి ఇష్టమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు రకాలైన ఉపవాసాలు ఏ సంఘం అయితే చేస్తుందో, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు నాలుగు స్టెప్స్ ఉంటాయి. నాలుగు స్టెప్స్ ఉంటాయి. నేను ఎంతసేపు మాట్లాడచ్చు నాకు తెలియదు, ఇప్పటికే చాలాసేపు మాట్లాడుతున్నాను. ఒక ఉపవాస ప్రార్థనలో నాలుగు స్టెప్స్ ఉంటాయి. నాలుగు మాటలు చెప్తాను, జాగ్రత్త వినండి. ఉపవాసం చెప్పండి గట్టిగానండి, వేలు చూపించండి. ఉపవాసం, ఉపవాసం చెయ్యి అన్నట్టుగానండి. ఉపవాసం బ్రదర్స్ మీరు కూడా ఉపవాసం అనండి. ఉపవాసం చేసే ప్రతి వ్యక్తి విజ్ఞాపన చేయాలి. చెప్పండి, ఉపవాసము చేసే ప్రతి వ్యక్తి విజ్ఞాపన. నెంబర్ టూ విజ్ఞాపన. చెప్పండి, ఉపవాసము చెప్పండి గట్టిగానండి, విజ్ఞాపన. అంటలేదమ్మా మీరెవరు, మీ స్వరం వినపట్ల నాకు. ఉపవాసము విజ్ఞాపన చెప్పండి. నేను ఇవన్నీ నోట్స్ రాసుకొని ఎక్కడో విని చెప్పట్లేదు, నేను నేర్చుకున్నది మీకు చెప్తున్నా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాసం చేసే ప్రతి వ్యక్తి విజ్ఞాపన చేయాలి. ఆ విజ్ఞాపన గురించి వీలైతే మాట్లాడుతున్న తర్వాత. విజ్ఞాపన చేసే ప్రతి వ్యక్తికి విశ్వాసం ఉండాలి. చెప్పండి, ఏముండాలి? ఇప్పుడు మూడో పదం, ఉపవాసము, విజ్ఞాపన, విశ్వాసం. చెప్పండి, ఓకే, విజ్ఞాపన చేసే ప్రతి వ్యక్తికి విశ్వాసం ఉండాలి. ఉపవాసం చేసేవాడేమో విజ్ఞాపన చేయాలి, విజ్ఞాపన చేసే వ్యక్తికేమో విశ్వాసం ఉండాలి. ఈ విశ్వాసం ఉన్న ప్రతి వ్యక్తికి ఏముండాలి తెలుసా? విధేయత ఉండాలి. చెప్పండి, ఏముండాలి? విధేయత ఉండాలి. సో ఇప్పుడు ఫోర్ స్టెప్స్ అన్నమాట. ఉపవాసం, విజ్ఞాపన, విశ్వాసం, విధేయత. చెప్పండి నాలుగు మాటలు గట్టిగా. ఓకే, ఇప్పుడు నేనేమన్నా నేను క్లియర్గా చెప్తాను జాగ్రత్తగా. ఉపవాసం చేసే వ్యక్తి విజ్ఞాపన చేయాలి, విజ్ఞాపన చేసే వ్యక్తికి విశ్వాసం ఉండాలి, విశ్వాసము కలిగిన వ్యక్తి విధేయుడై ఉండాలి. అలా చెప్పండి అందరూ, మూడు సార్లు చెప్పండి. వెంకటస్వామి గారు చెప్తున్నారు అక్కడే. వెంకటస్వామి అయినా మీ పేరు? వెంకటరమణ గారు. వెంకటరమణ గారు ఒక్కడే చెప్తున్నారు, మీరు కూడా చెప్తున్నారు కానీ గట్టిగా చెప్పండి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ నాలుగు మాటలు గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఈ విశ్వ మీరు బ్రతికినంతకాలం ఇది మీకు ఒక ఆర్డర్ అయి ఉండాలి. ఓకే, ఉపవాసము, విజ్ఞాపన, విశ్వాసము, విధేయత. ఈ ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు ఇప్పటివరకు మీతో మాట్లాడేది ఉపవాసం గురించి మాట్లాడాను కదా. సో విజ్ఞాపన గురించి మాట్లా అదొక సెక్షన్ అదొక సెక్షన్ మాట్లాడవచ్చు. తర్వాత వి విశ్వాసం గురించి ఒక సెక్షన్ కాదు, ఎన్ని రోజులైనా మాట్లాడవచ్చు. ఈ నాలుగు విషయాలు మీతో మాట్లాడడానికి నాకు కనీసం నాలుగు రోజులైనా కావాలి. కానీ టూకీగా మీకు అర్థమయ్యేటట్టు బోధించుకుంటా జస్ట్ అవుట్లైన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. జాగ్రత్తగా మీరు అనుసరించగలిగితే మంచిది. సో ఈ ఉపవాస ప్రార్థన అనేది సో మీ మనసులో ముద్రించబడాలి. నేనేమంటానంటే జీవితంలో ఏదైనా మానొచ్చు కానీ ఉపవాస ప్రార్థన మానకూడదు. చెప్పండి, ఏదైనా మానొచ్చు కానీ ఉపవాస ప్రార్థన మానకూడదు. ఉపవాస ప్రార్థన మానేవనుకోండి ఏమవుద్ది? అపవాదికి నీ మీద జయం, నీ జీవితాన్ని మింగివేయడానికి అవకాశం. సో ఉపవాస ప్రార్థన చేసే ప్రతి వ్యక్తి ఎస్తేరులాగా దానియేలులాగా వర్ధిల్లుతారు. ఉపవాస ప్రార్థన చేసే ప్రతి కుటుంబం వర్ధిల్లుతుంది. ఉపవాస ప్రార్థన చేసే సంఘం కూడా చెప్పండి ఏముంది? వర్ధిల్లుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కాబట్టి ఉపవాస దినములు ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని నియమించండి. ఈ ఉపవాస ప్రార్థన అనేది మీ జీవిత బాటలో, విశ్వాసపు మార్గములో ఒక అద్భుతమైనటువంటి భాగముగా మీరు ఏర్పాటు చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇప్పటికే రెండు గంటల సేపు మాట్లాడినట్టున్నాను, పన్నెండు గంటలు కదా. సో ఒక పాట పాడతాను, మళ్ళీ మాట్లాడమంటే రాత్రి దాకా మాట్లాడతాను. స్తోత్రం కలుగు. ప్రార్థింతు నిన్నే ప్రభు యేసు రక్షక, ప్రస్తుతింతు నిన్నే నే ప్రతిదినము. నేను రాసిన పాటల పుస్తకాల్లో ఆ పాట ఉంటుంది. ప్రార్థింతు నిన్నే ప్రభు యేసు రక్షక, తొమ్మిదో వచనం. ప్రస్తుతింతు నిన్నే నే ప్రతిదినము, ప్రార్థించి ప్రస్తుతించి ప్రకటించదా, ప్రార్థించి ప్రస్తుతించి ప్రకటించదా, పల్లె పల్లెలో ప్రపంచమంతటా, పల్లె పల్లెలో ప్రపంచమంతటా ప్రార్థింతు నిన్నే ప్రభు యేసు రక్షక, ప్రస్తుతింతు నిన్నే ప్రతిదినము, ప్రార్థింతు నిన్నే ప్రభు యేసు రక్షక, ప్రస్తుతింతు నిన్నే ప్రతిదినము. అబ్రహాము దావీదు దానియేలులు ప్రతిదినము ప్రార్థించి ప్రస్తుతించిరి. అబ్రహాము దావీదు దానియేలులు ప్రతిదినము ప్రస్తుతించి పరవశించిరి. నేను కూడా ప్రస్తుతించి పరవశించెదా, పరవళ్ళు త్రొక్కెదా. నేను కూడా ప్రస్తుతించి పరవశించెదా, పరవళ్ళు త్రొక్కెదా. ప్రార్థించి ప్రస్తుతించి ప్రకటించెదా, ప్రార్థించి ప్రస్తుతి ప్రకటించెదా, పల్లె పల్లెలో ప్రపంచమంతటా, పల్లె పల్లెలో ప్రపంచమంతటా ప్రార్థింతు నిన్ను యేసు
రక్షక, ప్రస్తుతింతు నిన్ను ప్రతిదినము.